జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగం ఎనభై రెండు పాండవ ఉద్యోగ విజయములు అంటే ఉద్యోగ పర్వంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల యొక్క సందేశాన్ని తీసుకొని హస్తినకు దూతగా వెళ్ళనున్నారు. ఇప్పుడు భీముడితో మాట్లాడుతుండగా భీముడు కొంచెం కోపమయ్యాడు. కోపమయ్యేటట్లు చేసింది కృష్ణుడే. కోపమైనటువంటి ఆ భీమసేనుడిని చల్లబరుస్తున్నాడు మరలా శ్రీకృష్ణ పరమాత్మ. బావా భీమసేన, నేను ఏదో సరదాకి బావ కదా అని అలా సరదాగా మాట్లాడితే ఎందుకయ్యా అలా కోపమైపోతున్నావు? నాకు నీ శక్తి సామర్థ్యములు బల పరాక్రమములు తెలియనివా? ఏది ఈ భూమండలంలో చూపించు, నీ ఎంత బలవంతుడు ఎవరైనా ఉన్నారా? ఈ భూమండలం మొత్తం పైన ఎతికినా కూడా నీ అంతటి బలవంతుడు లేడు. నాకు తెలీదా ఏమిటి? కాకపోతే బావా, ఆనాడు పదమూడేళ్ల క్రితము మీ భార్య ద్రౌపదికి ఆ దుష్ట కౌరవులు చేసిన అవమానములు ఇంత అంత, వాటిని మరవలేక అన్నానయ్యా. అదియును కాక ఆనాడు నీవు ద్రౌపదికి వస్త్రాపహరణం వారు చేస్తున్నప్పుడు ప్రతిజ్ఞ చేశావు. ఆ ప్రతిజ్ఞ మర్చిపోయావా ఏమి అని జ్ఞాపకం చేయడం కోసం మాత్రమే నీతో అలా మాట్లాడానయ్యా. అంతేకాని నీ యొక్క శక్తి సామర్థ్యము నాకు తెలియనివా? హిడింబాసుర కం కిమ్మీర బకాసుర జరాసంధులను సునాయాసంగా నువ్వు సంహరించలేదా? నీ బలం నాకు తెలియదా? నీ బలం నాకు తెలియక కాదు, వాళ్ళు మీకు చేసిన అన్యాయాలు ఎలా మర్చిపోయావా అని అంటూనే అలా అన్నాను. కానీ నీ బలం తెలియక కాదులే బావా. బావా భీమసేన, నీ తమ్ముడు ఫల్గునుడు నా వద్దకు వచ్చి, బావా నాకు యుద్ధములో సారథిగా ఉండు అని అడిగాడు. నేను ఒప్పుకున్నాను. నీ తమ్ముడు ఆ కౌరవ సేనతో యుద్ధం చేస్తూ ఉండగా, నేను సారథ్యం చేస్తూ ఉండగా, నీవు మాతో వచ్చి ఆ కౌరవ సైన్యాన్ని తుదముట్టించే పనిలో ఉండొద్దా? నువ్వు శౌర్యంతో క్షాత్రంతో యుద్ధం చేయవద్దా? రాజ్యాన్ని రాజులు అంటే క్షత్రియులు యుద్ధములో ధర్మయుద్ధంలో గెలుచుకోవాలి కానీ అర్థించడం ఎందుకు అనియే నేను అన్నాను. నీకు అర్థమైందనుకుంటాను.
ఆ కృష్ణ బావా చెప్పొచ్చావులే, నీవు అర్జునుడు ఆ కురు సైన్యాలతో యుద్ధం చేస్తుంటే మేము మిట్టలెక్కి చూస్తూ ఉంటాం, మరి మేము యుద్ధం చేయలేము, మాకు యుద్ధం చేయడం రాదు అని కోపంగానే అన్నాడు మళ్ళా వృకోదరుడు. ఎలా అయ్యా వెళ్ళు, మా అన్నయ్య చెప్పాడు కదా, దాని ప్రకారం ఆ కురుసభకి వెళ్ళి మాట్లాడుకుని రా, చాలు నీ చలోక్తులు అంటూ కోపంగానే మాట్లాడాడు భీమసేనుడు. అలా భీముడు కోపంతో చిందులు వేస్తూ మాట్లాడేసరికి శ్రీకృష్ణ పరమాత్మ చిన్న చిరునవ్వు నవ్వి, బావా కోపమైన శాంతమైన నీకే చెల్లింది అన్నాడు. చాలులేవయ్యా కృష్ణ, బావ కదా అంటుంటే నన్ను ఇలా మాట్లాడతావా? యుద్ధం జరగాలే కానీ ఈ భీమసేనుడి యొక్క యుద్ధ బీభత్సం చూడవా నువ్వు? ఆ కురుకుమారులు వంద మందిని నేను ఒక్కడనే సంహరించనా? వారి సైన్యాన్ని, రథాలను, ఏనుగులను, గుర్రాలను మొత్తం సంహరించే శక్తి నాకు లేదా? చూద్దువు గాని యుద్ధమే జరగని నా ప్రతాపం ఏమిటో నీవు అక్కడే చూద్దువు గాని. నా అస్త్రశస్త్రాలకు, నా గదా ప్రహరణలకు ఆ కౌరవ సైన్యము ఎలా మాడి మసైపోతుందో చూద్దువుగానిలే. భీమా బావా భీమా, తగ్గు అయ్యా తగ్గు, కోపం చల్లార్చుకో. ఎందుకు అంత కోపము నాకు నీ మీద? నీ మీద నాకెందుకు కోపము? తగ్గించు. నేనేదో హాస్యోక్తులకి బావ కదా అని అన్నాను, అంత కోపం అయిపోతావేమి? నీ బలము పరాక్రమం నాకు తెలియదా? మీ అన్నగారు చెప్పిన మాట ప్రకారము సంధికి నేను ధర్మంగానే ప్రయత్నిస్తాను. ఆ కురుసభలో భీష్మ ద్రోణ కృప విదురులు తప్ప అందరూ అధర్మంగా మాట్లాడేవారే. నేనైతే ధర్మంగానే సంధికి కృషి చేస్తాను భీమా. ఒకవేళ సంధి పొసగకపోతే మీకు వారికి యుద్ధం తప్పదు కదా. ఆనాడు యుద్ధం జరిగితే ఆ యుద్ధ క్షేత్రంలో ఈ పాండవ వర్గానికి నీ భుజబల పరాక్రమములే కాదు మాకు అంట, తప్పకుండా నీ భుజబల పరాక్రమములు మాకు అండగా ఉంటాయి. నాకు తెలుసులే బావా నీ బల పరాక్రమములు. బావా భీమా, నీ బల పరాక్రమములు తెలిసిన వాడిని, నీతో భావన గనుక చలోక్తులు హాస్యోక్తులు ఆడుతున్నాను, అర్థమైంది కదా అనేసరికి భీముడు పొంగిపోయాడు. బావా బావా అని ఇద్దరు కౌగులించుకున్నారు, చేయి చేయి కలిపారు సంతోషంగా. జై శ్రీమన్నారాయణ.